కల్పాంతమ్మున కల్కి రూపుడుగా ఖడ్గంబు చేతాకలే కల్పించే వ్యసనంబులే తొలగగా ఖండించి సంతోషమే కల్పించేవుగా భక్తులందరికీ భక్తి కల్గగా కల్లిబో పాలించేవుగా వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటములరించి వెంకటాచల నివాస సంపదలను ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ కలియుగాంతమున పాప విచ్ఛేదన ఖడ్గము చేతబూని కల్కివై కలి కంఠములను ఉంటనములుగా గవించి విశ్వాసాన్ని రక్షించేవు, ధర్మ సంస్థాపన చేసేదు. క్షుద్బాధే గత జీవులందరికీ సంక్షోభంబు కల్పించ నా సద్భావంబున నిన్ను కొల్వ కలుగా సంక్షోభమే దీరుని పృద్వందేనుగా భుక్తి ముక్తులను కలిగించేవు భక్తాళిక సద్బాంధవ్యుడ వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటముల నుంచి వెంకటాచల నివాస సంపదలను ప్రసాదించే పద్మావతి ప్రాణనాథ ఆకలి బాధను తీర్చుకున్నట్టుకై భూములు భూమిపై సమస్త జీవజాలము వివిధ కర్మలను ఆచరితురు. ఆ కర్మలో నిన్ను చూచుచు కర్తవ్యం నిర్వహించి వారు కర్మయోగులు. అటువంటి వారికి భుక్తి ముక్తులను ప్రసాదించరు. శ్రీమద్బ్రహ్మ కులాబ్ది జన్మంబున నా శ్రీరామ పాదద్వయంబు ఈ మార్గముంజూపు జీవనమునకై ప్రార్థింతు హనుమంతుగా నామం మీదని ఉత్తరాది మఠమందా గురువులాశీర్వదింప మాధుండని వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటం నరించి వెంకటాద్రి నివాస సంపదలు నరించి పద్మావతి ప్రసాదించి పద్మావతి ప్రాణనాథ బ్రహ్మ విజ్ఞాన సమృద్ధి వంశ జననము శ్రీరామ చరణారవింద అనన్య భక్తి గల ఉత్తమ జీవనమునకై నిన్ను ప్రార్థింతును. ఉత్తరాది మఠ గురుత్తముల ఆశీస్సులచే లభించు సంసార జ్ఞానము నేను కాంక్షింతును. సమ్మోహంబున మోహినిగా గనగా శాక్తేయులారాటముదే మోహంబున నీదు రూపమును పొందాలన్న కాంక్షే గదా వ్యామోహంబున గాంచలేరు గదా దుర్వ్యామోహ మదాంతరంబే మోహంబున వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటం లరించి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించే పద్మావతి ప్రాణనాథ మోహినిగా సమ్మోహన శక్తి రూపిణిగా శాక్తేయులు నిన్ను ఆరాధింతురు. దానవులు దుర్వ్యామోహంతో అసురీ అహంకారంతో నిన్ను కాంక్షించి అంతమొందెదరు. సమ్మోహంబున మోహినిగా గనగా శాక్తేయులారాటముదే మోహంబున నీదు రూపమును పొందాలన్న కాంక్షే గదా వ్యామోహంబున గాంచలేరు గదా దుర్వ్యామోహ మదాంతరంబే మోహంబున వెంకటాద్రి నిలయ పద్మావతి వల్లభ. సంకటం లరించి వెంకటాద్రి నివాస సంపదలను ప్రసాదించే పద్మావతి ప్రాణనాథ మోహినిగా సమ్మోహన శక్తి రూపిణిగా శాక్తేయులు నిన్ను ఆరాధింతురు. దానవులు దుర్వ్యామోహంతో అసురీ అహంకారంతో నిన్ను కాంక్షించి అంతమొందెదరు.